New Year celebrations వేడుకల్లో విషాదం జరిగింది. అమెరికాలోని New Orleans ప్రాంతంలో ఉగ్రదాడి జరిగినట్లు సమాచారం అందుతూ ఉంది. అయితే అసలు ఇక్కడ ఏం జరిగింది, ఉగ్రదాడిలో ఎంతమంది చనిపోయారనే వివరాలు ఒకసారి తెలుసుకుందాం. అమెరికాలో ప్రసిద్ధి చెందిన న్యూ ఆర్లీన్స్లో నూతన సంవత్సర వేడుకలు అనేవి చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. దాంతోపాటుగానే అక్కడ నియర్ బై ఒక ఫుట్బాల్ మ్యాచ్ అయితే జరుగుతూ ఉంది. ఫుట్బాల్ మ్యాచ్ ఉండడం, New Year Celebrations కావడంతో ఒక్కసారిగా New Orleans ప్రాంతం అంతా జనాలతో కిటకిటగా మారిపోయింది. అమెరికా టైం ప్రకారం తెల్లవారుజామున, బుధవారం తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఆ ప్రాంతంలో దాదాపు లక్ష మంది వరకు జనాలు ఉన్నారు. దీన్నే టార్గెట్ చేసుకున్న షంషద్దీన్ జబ్బర్ అనే వ్యక్తి, నలభై రెండు సంవత్సరాలు గల వ్యక్తి ఈ ప్రాంతాన్ని అయితే టార్గెట్ చేసుకున్నాడు. తాను తెచ్చుకున్న ట్రక్ నుంచి ఒక్కసారిగా జనాల మీదకి దూసుకు వెళ్ళిపోయాడు. ఈ ఘటనలో అక్కడక్కడే పది మంది చనిపోగా ముప్పై ఐదు మందికి గాయాలయ్యాయి. ఇంకొక ఐదుగురు పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తా ఉంది. అయితే ఈ యాక్సిడెంట్ చేసిన తర్వాత తను తెచ్చుకున్న ఐసీఎస్ ఉగ్రవాద సంస్థకు సంబంధించి జెండానైతే తాను తీసుకొచ్చాడు. ఆ జెండాను పట్టుకొని కాల్పులు చేయడం మొదలుపెట్టారు. వెంటనే ప్రతిఘటించిన పోలీసులు అతను అక్కడే ఎన్కౌంటర్ చేయడం అయితే జరిగింది. అయితే మొత్తాన్ని ఒకసారిగా అక్కడ ఉన్న జనాన్ని మొత్తాన్ని ఎఫ్బీఐ అయితే పక్కకు మూవ్ చేసేసింది. రెస్క్యూ ఆపరేషన్స్ కూడా వెంటనే మొదలుపెట్టింది. దీనిపై జో బైడెన్ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు. సీరియస్ యాక్షన్స్కి ఆయన అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అసలు అక్కడ దాన్ని ఐసీఎస్ ఎందుకు టార్గెట్ చేసింది, ఐసీఎస్ జెండాతో తను ఎందుకు వచ్చాడు, తనకి ఐసీఎస్కి ఉన్న సంబంధాలు ఏంటనే దాని మీద ఎఫ్బీఐ అయితే పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే మొదలుపెట్టింది. అసలు ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగిందా, యాదృచ్ఛికంగా జరిగిందా, అసలు ఈ షంషుద్దీన్ జబ్బర్ అనే వ్యక్తికి ఐసీఎస్కి ఉన్న సంబంధాలు ఏంటనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనున్నట్టు ఎఫ్బీఐ అయితే ప్రకటించింది. తొలుత ఇది ఒక జనరల్ యాక్సిడెంట్గా భావించారు. కానీ తను ఎప్పుడైతే గన్ తీసి ఫైర్ చేయడం మొదలుపెట్టారో అప్పుడే అర్థమైంది ఇది యాక్సిడెంట్ అయితే కాదు, తాను పక్కా ప్రణాళికతో వచ్చాడని. ఎవరినైతే టార్గెట్ చేసుకున్నాడో, అంటే జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు, క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మందిని చంపడమే లక్ష్యంగా తనైతే వచ్చాడనేసి అక్కడ పోలీసులు వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. కానీ విచారణ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఐసీఎస్ కావాలని ఈ అటాక్ చేసిందా, లేదంటే ఐసీఎస్ పేరు పెట్టుకొని ఇతను ఈ అటాక్ చేశాడా అనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.